సైలెన్స్. ఎవరది? ఈ అవతారం ఏమిటి? ఇది ఏమిటి?
ఇదా గోరింటాకు పెట్టుకున్నానండి.
గోరింటాక? గోంగూరాకు పెట్టుకురాకపోయినా దిక్కుమాలి పీనుగా.
ఏమిటంటున్నారు?
నా పిండాకుడు. అదే గోరింటాకు పెట్టుకుంటే నీ చేతులు భేషుగ్గా ఉన్నాయంటున్నాను, పేడ కల్పించే చేతుల్లాగా. ఇలా తగలంటావేంటి?
ఏమిటి?
ఇలా వచ్చావేమిటి? నువ్వు ఇక్కడికి వచ్చావు ఏమిటి అని నేను అడుగుతున్నాను. చూడు, ఇది కాలేజీ, పుస్తకాలు చదువుకునే కాలేజీ. ఇలా తోటకూరలు గోంగూరలు గోరింటాకులు పెట్టుకుని నువ్వు ఇక్కడికి రాకూడదు. వినిపించిందే? వినిపించి చచ్చిందా?
ఏమిటండి మీలో మీరు అలా గొణుక్కుంటారే, కాస్త గట్టిగా మాట్లాడకూడదు?
ఇంతకీ నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? చెప్పు చెప్పు చెప్పు.
చెప్తానండి. నాకు 1000 రూపాయలు కావాలి.
వెయ్యా? నీ నోట్లో బూడిద పొయ్యా. ఇప్పుడు వెయ్యేందుకే?
మన పక్కింటి కృష్ణ మద్రాస్ వెళ్తున్నాడండి, ఆ అబ్బాయికి ఇవ్వాలి.
సైలెన్స్, గట్టిగా అరవకే. నువ్వు పక్కింటి కుర్రాడికి డబ్బులు ఇస్తున్నావని తెలిస్తే ఇక్కడ కుర్రవాళ్ళు అపార్థం చేసుకుంటారు.
ఏమిటంటున్నారు?
ఇది గట్టిగా అరిచి చెప్పాలా? నోర్.
గోరింటాకు పెట్టుకున్నాక ఆ మాట తెలిసిందండి, అలాగే వచ్చేసాను. ఏమండి ఎవరు?
అతనికి ఎందుకు ఇవ్వాలి?
అదే రహస్యం, తర్వాత చెప్తానుగా. ఏమండి మా బుజ్జి కదా, నా పండు కదా, ఇవ్వండి.
గోరింటాకు నాకు పొలవకు. సాయంత్రం వచ్చేటప్పుడు తల తాకట్టు పెట్టి తీసుకొస్తాను. ప్రస్తుతానికి నా ప్రాణం తీక వెళ్ళు.
తప్పకుండా తెస్తారా?
ఆ మహాంజుడు రావణాసురుడు 10 తలకాయల బరువు దూకుతుంది. బాబా బకాసురా, దీన్ని తోలుకుపో. అక్కయ్య జాగ్రత్త.
నమస్కారం అండి.
ఏనాయనా కులాసానా?
అబే ఇప్పుడు సెకండ్ ఇయర్ కాదండి, ఫైనల్ ఇయర్.
గోరింటాకు పెట్టుకున్నాను.
అవునండి, చాలా ఎండగా ఉంది.
అయ్యో పాపం, జ్వరం వచ్చిందా? ఎప్పుడు?
మరే అచ్చం ఎండాకాలంలా ఉంది.
నీళ్లు కాచుకుని తాగునాయనా, వస్తాను.
ఉంటానండి.
ఇంటికే వెళ్తున్నాను.